హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము ఈరోజు వచ్చేసి ఒక పెద్ద Panasa pandu తెచ్చుకున్నాము. దీన్ని కోసుకొని తిందామనేసి. నేను ఫస్ట్ టైం నా లైఫ్లో Panasa pandu కోద్దామని ఒక కంకణం కట్టుకొని తీసుకొని వచ్చాను. ఎలా కోయాలో మాత్రం తెలియదు, ఆయిల్ పట్టి కోస్తారని తెలుసు కానీ బట్ ట్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్నారు కానీ Subscribe చేయట్లేదు. Please subscribe and share, like, comment. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కోద్దాము, ట్రై చేస్తున్నాను. ఆయిల్ అనమాట, చమురు. మా సైడ్ అయితే చమురు అంటారు, ఇంగ్లీష్లో అయితే క్యాస్టర్ ఆయిల్ అంటారు అనమాట. ఇప్పుడు దీన్ని చాకుకు పట్టించుకొని ఇద్దరం కట్ చేయబోతున్నాం. ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాము, ఎలా వస్తుందో చూద్దాము. పట్రా, పట్టించుకో. చాకుకి ఇట్లా పట్టించుకోరా, వాళ్ళు ఇట్లనే పట్టించుకొని కోస్తారు కదా కట్ చేసేవాళ్ళు. అమ్మ చాలా గట్టిగా అయితే ఉంది పండు. ఆయిల్ అయితే అయిపోయింది, మళ్ళా పట్టించుకోవాలి.
విత్తనం
యా!
వింతగా ఉంది.
సక్సెస్ఫుల్గా కోసామండి, సక్సెస్ఫుల్ అయ్యింది. అమ్మా ఇంకా ఉంది, కొంచెమే కో బయటకు వచ్చింది. ఇంకా దీన్ని ఫుల్గా కొయ్యాలి ఇంకా.
విత్తనంగా దీన్ని నాటితే చెట్టన్నా వస్తుందేమో.
ఓ అమ్మా మొత్తానికైతే కోసాము. ఇంకా పండ్లు తీయాలి. ఏం చేయాలా? ఏ తిని పాప ఒకటి తీసుకుని,
నువ్వు ఇచ్చావా?
అది వాడు ఉన్నాయి కదా, తీసుకుని తిని టేస్ట్ చేయండి ఎట్లుందో Panasa pandu. కష్టపడి ఒలిచింది మీరు, తినేది మీరా? అతి పడతానా? ఒలచమంటే ఒలచాలి కానీ.
అమ్మ, మీ- మీరు ఒలచాలి, కానీ మేమే తినాలి, మీరు తినకూడదు.
చా, ఎంత టాలెంటెడ్
అదొక రూల్, అదొక అదొక టాలెంటెడ్, అదే ఒక రూల్.
రూలా? ఈ రూల్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చావు మా తల్లా? ఏరా ఇంతవరకు వచ్చింది? రే కొయ్యరా అంటే తింటారా ఇట్లా? ఓ ఏంటి మాతల్లా ఇటు వచ్చావు? అయితే పనస పండును ఒలిచేస్తున్నాము. నీట్గా తీసి ఈ బౌల్లోకి అన్ని పనస పండ్లు వేస్తున్నాము. అలాగే దాంట్లో కొన్ని విత్తనాలు మనం కోసినప్పుడు కట్ అయిపోతాయి కదా, కొన్ని విత్తనాలు కూడా వచ్చాయన్నమాట. ఇవైతే కనుక మా చిన్నప్పుడు కట్టెల పొయ్యిలు ఉండేవి కదా, దాంట్లోకి వేసుకొని కాల్చుకొని మరీ తినేటోళ్ళం అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. నా ఫస్ట్ అనుభవం అయితే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది కోస్తూ ఉంటే అది పనస పండు. కానీ చాలా బాగా తీశారని నాకు ఒక గర్వంగా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా కట్ చేసి ఉంటే మీ అనుభూతులను Comment రూపంలో పెట్టండి. అలాగే మన ఛానల్ తప్పకుండా Subscribe చేయండి, Share చేయండి, Like చేయండి, Comment చేయండి. ఇలాంటి మరో ఎన్నో వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Okay, bye.